పిల్లలు ఖాళీ వస్తుంది మీకు పిల్లలు. భోజనానే.
Order. Salute. Order.
సుజలాం సుఫలాం వందే మాతరం. శోభిని సుభాషిణి.
అన్నా.
మేడం గారు చూడండి.
రండి ఎంపీపీ గారు, బాబు రండి.
ప్రభుత్వాలు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, రాష్ట్రాలు దాన్ని అమలు చేస్తూ భారత ప్రజల యొక్క మరి ఎంతో పోరాటంతో, ఎంతో మంది త్యాగదనుల యొక్క ఫలితంతో ఎన్నో పోరాటాలు చేసి స్వతంత్రాన్ని సంపాదించుకున్నాం. మనం సంపా సంపాదించుకున్న సం స్వతంత్రాన్ని మరి మన పరిపాలన మనం చేసుకోవడం కోసం మరి ఒక రాజ్యాంగ కమిటీని, అందులో ప్రధాన పాత్ర పోషించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారి యొక్క నేతృత్వంలో, అంబేద్కర్ యొక్క సారథ్యంలో మరి రాజ్యాంగ కమిటీ భారతదేశ ప్రజలకి అప్పటికి ఇక్కడున్న సాంప్రదాయాలు, సంస్కృతులు, పేదరికము, అవిద్య అన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని, అప్పుడుండే సమస్యలన్నింటిలో దృష్టిలో పెట్టుకొని మళ్ళీ రెండు మూడు వందల సంవత్సరాలైనా కూడా ఈ భూమి ఉన్నంత వరకు భారత రాజ్యాంగం భారత ప్రజలకి రక్షణ కల్పించే విధంగా పటిష్టమైన అన్ని దేశాలతో కూడా సంప్రదించి అతిపెద్ద భారత రాజ్యాంగాన్ని తయారు చేసి మనకు అందించడం జరిగింది. ఈ రాజ్యాంగం ద్వారా మన కోసం మనమే మన పరిపాలన చేసుకునే విధంగా ఈ రాజ్యాంగాన్ని, ఇండియన్ కాన్స్టిట్యూషన్ మనకు అందించడం జరిగింది. ఈ కాన్స్టిట్యూషన్ ఈ కాన్స్టిట్యూషన్ ప్రకారమే మనకి అన్ని హక్కులు, అన్ని రకాలుగా సమానత్వం, స్వేచ్ఛ, ఆర్థిక పరిస్థితులు కానీ ఆర్థిక అసమానతలు ఉండకూడదు, విద్యా అసమానతలు ఉండకూడదు, ఆరోగ్య అసమానతలు ఉండకూడదు, పేద గొప్ప తేడా ఉండకూడదు, దే గవర్నమెంట్కి అందరూ సమానమే అనే విధంగా పటిష్టమైన రాజ్యాంగాన్ని తయారు చేసి మనకు అందించి ఈరోజు మన పరిపాలన డెబ్బై ఆరు సంవత్సరాలు అయిపోయింది. అయినప్పటికీ కూడా అనేక మార్పులు చేసుకుంటూ కాలానుగుత అనుగుణంగా, పరిస్థితులకు అనుగుణంగా మరి ఎప్పటికప్పుడు సవరణలు చేసుకుంటూ రాజ్యాంగాన్ని మనం నడిపించుకుంటూ ముందుకు వెళ్ళి ఈ భారతదేశ ప్రజల యొక్క మరి భద్రతకి పటిష్టమైన భద్రత ఇవ్వడానికి రాజ్యాంగం నిలిచింది. ఈ రాజ్యాంగం మరి వచ్చిన రోజే మన అందరికీ కూడా అమల్లోకి వచ్చిన రోజే పండుగ రోజు. అందుకే జాతీయ జెండాని మరి అందరం కూడా ఆవిష్కరించుకొని దానికి గుర్తుగా అందరూ పండగలు చేసుకుంటాం.